హలో అండి అందరికీ. పరికిపండ్ల పలుకులతో నిమ్మ పండు లాంటి రవ్వ లడ్డు కట్టానండి లెమన్ ఫుడ్ కలర్తో. ముందుగా విలాచి పౌడర్ తీసుకున్నాను, అలాగే పరికి పండ్ల పలుకులు, చక్కెర, లెమన్ ఫుడ్ కలర్, నెయ్యి తీసుకున్నాను, బొంబాయి రవ్వ తీసుకున్నానండి సన్నంది. చూడండి, బొంబాయి రవ్వ అయితే కటోర నిండా తీసుకున్నాను, చక్కెర అయితే లెవెల్గా తీసుకున్నాను కటోరకి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెడుతున్నాను. ముందుగా రెండు మూడు స్పూన్ల నెయ్యి వేస్తున్నాను, సరిపోయేటట్టుగా వేసుకోండి, ఎక్కువగా ఉంటే టేస్టీగా ఉంటుంది. నెయ్యి వేడైన తర్వాత పరికి పండ్ల పలుకులు అందులో వేసి వేయించాలి. చిన్న మంట పైనే వేయించాలండి, లేకపోతే మాడిపోతాయి. వేగినాయి అంటే చిటపట అంటుంటాయండి. ఇప్పుడైతే పరికి పండ్ల పలుకులు వేగినాయి, అందులోనే బొంబాయి రవ్వ వేసి వేయించుతున్నాను. పరికి పండ్ల పలుకులతోనే బొంబాయి రవ్వ కూడా వేయించుతున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ వరకు బొంబాయి రవ్వ మంచిగా వేగుతుంది. చిన్న మంట పైనే వేయించాలి. వేగిన తర్వాత చక్కెర తీసుకున్నాను కదా, అది కూడా అందులోనే వేసి బొంబాయి రవ్వతో పాటు మంచిగా కలిసేలాగా వేయించాలి. చక్కెర రవ్వకి మంచిగా పడుతుంది. చూడండి, ఇప్పుడైతే కొద్దిగా ఫుడ్ కలర్ తీసుకున్నాను, కేసరి కలర్. అందులో రెండు స్పూన్ల వాటర్ వేసి కలిపి బొంబాయి రవ్వలో వేసాను. ఈ కాస్త వాటర్ సరిపోవండి, ఇంకా రెండు టీ స్పూన్ల వాటర్ తీసుకున్నాను, అవి కూడా వేసాను. వేసి మంచిగా కలపాలి. మనం వాటరు పాలు ఏమి వేయటం లేదండి, ఇంతే దీనితోనే రవ్వ లడ్డూలు తయారు చేయడం. ఇప్పుడైతే పంచదార మంచిగా కరిగింది, కొంచెం దగ్గరికి వచ్చే వరకు ఉడికించాలి. ఒక ఫైవ్ మినిట్స్ చిన్న మంట పైనే ఉడికించాలి. చూడండి, ఇలా ఉడుకుతుంది. ఉడకడం అంటే మనం అన్నం ఉడికించినట్టు ఉడకదండి, ఇలా మెల్లమెల్లగా ఉడుకుతుంది. ఇలా ఉడికిన తర్వాత విలాచి పౌడర్ వేయాలి. విలాచి పౌడర్ వేసి మళ్ళీ పైనుండి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం మంచిగా కలిసేలాగా మెల్లమెల్లగా కలుపుతూ మంచిగా ఉడికించాలి. ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఒక్క టూ మినిట్స్కి దగ్గరికి వస్తుందండి. దగ్గరికి వచ్చే వరకు ఉడికించండి. మీరు ఒకవేళ వాటర్ ఎక్కువైనా కానీ ఇలా గట్టిగా రావాలి. చూడండి, గట్టిగా అయిందా? ఇలా గట్టిగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసేయండి. కడాయి ఒక్క ఐదు నిమిషాల వరకు చల్లారుతుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడే రవ్వ లడ్డూలు కట్టుకోవాలండి. ఎక్కువగా వేడిగా ఉన్నప్పుడు చేతులు పొక్కులు వచ్చే ఛాన్స్ ఉంటుంది. చూడండి, రవ్వ లడ్డూలు కట్టడం అయితే ఇలా ఈజీగా అయిపోయింది. మళ్ళీ ఇంకొకటి చూపిస్తున్నాను.
ఇంతే అండి, సింపుల్. చేతులకైతే నెయ్యి కంపల్సరీ అంటించుకొని రవ్వ లడ్డూలు కట్టాలి, లేకపోతే చేతులు పొక్కులు వచ్చే ఛాన్స్ ఉంటాయి. చూడండి, రవ్వ లడ్డూలు అయితే కట్టడం అయిపోయింది ఒక టూ మినిట్స్లో. చూసారు కదా ఎంత సింపుల్లో, రెండే రెండు నిమిషాలల్లా పరికిపండ్ల పలుకులతో నిమ్మ పండు లాంటి రవ్వ లడ్డూలు అండి, చాలా టేస్టీగా. చూడండి, నేనైతే సింపుల్గా ఇలా చేసేసానండి స్వీట్స్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.